దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము యోబు గ్రంథము 22వ అధ్యాయము 26వ వచనము. సర్వశక్తుని యందు నీవు ఆనందించెదవు. ఈ వాగ్దానమును మంచి దేవుడైన యేసయ్య నేడు మనందరి జీవితములలో నెరవేర్చునుగాక. ఆమేన్. గతించిన కాలమునందు మనందరి జీవితాల్లో ఎన్నో బాధలను, ఎన్నో సమస్యలను అనుభవించుచు ఎంతగానో నలిగిపోయి వేదనకు గురయ్యాము. మన చుట్టూ జరుగుచున్న ఈ ప్రతికూల పరిస్థితుల వల్ల మనము ఎన్నడూనూ వినని, మనము ఎన్నడూనూ చూడని, ఊహించని ఎదురు దెబ్బల చేత మన నెమ్మదిని కోల్పోయి గుండె చెదిరిన పరిస్థితులలో సతమతమవుచూ ఉన్నాము. వాటన్నిటినీ తప్పించుకునుటకు మనము చేసే ప్రతి ప్రయత్నములు వికటించి మరింతగా నష్టపోయి నాశనకరమైన ఊబిలో కూరుకుపోతున్నాము. మనకు సహాయము చేస్తారనుకున్న వారందరూ మనలను అనాథలుగా విడిచి మనకు దూరమవుతున్నారు. మనము అనుభవించే ఈ శ్రమలను బట్టి కొన్ని సందర్భాలలోనైతే రాత్రింబగళ్ళు మన కన్నీళ్లే మనకు అన్నపానములై నిద్ర కరువైపోయిన అనుభవాలు కూడా మనకు ఎన్నో ఎదురయ్యాయి. మనమున్న దీనస్థితిని బట్టి అందరూ మనకు దూరమైన మనందరి స్థితిగతులను ఎరిగిన సర్వశక్తిమంతుడగు యెహోవా దేవుడు మన పక్షమందు నిలిచి మనలను చుట్టుకొని మనలను కృంగతీయుచున్న ఈ ఇబ్బందికరమైన పరిస్థితులన్నిటి నుంచి మనలను విమోచించి చెదరిన గుండెకు బాసటగా నిలిచి ఆయన దయగల చూపులతో మనలను కనికరించి చాపిన ఆయన దక్షిణ హస్తము చేత, ఆయన బాహుబలము చేత మనలను ఆదుకుని మనము పడిన ఈ నాశనకరమైన గుంటలో నుండి జిగటగలిగిన దొంగ ఊబిలో నుండి ఆయన మనలను పైకి లేవనెత్తి మనలను స్థిరపరచి మన నోటి నిండా నవ్వును దయచేసి ప్రహర్షించు పెదవులను ఆయన మనకు అనుగ్రహిస్తారు. ఎల్లప్పుడూ సంతోషించే ఆనందకరమైన జీవితమును ఆయన మన అనుభవములో ఉంచుతారు. ఈ వాగ్దానమును వింటున్న ప్రియ దైవ జనాంగమా, మంచి దేవుడు నేడు మనందరి జీవితాల్లో కూడా ఈ వాగ్దానమును నెరవేర్చి ఎల్లప్పుడూ సంతోషించే జీవిత భాగ్యమును ఆయన మనకు దయచేయాలంటే మొదటిగా దేవుని యందు మన పూర్ణ హృదయముతో విశ్వాసము కలిగి ఉండాలి.
మన చుట్టూ ఎలాంటి ప్రతికూల పరిస్థితులున్నా వాటన్నిటిలో నుంచి ఆయన మనలను విడిపించగలిగిన శక్తిమంతుడు. ఆయన మాట నమ్మదగినదియు పూర్ణ అంగీకారమునకు యోగ్యకరమైనది అయి ఉన్నది. మరి నేడు మనము కూడా అలాంటి విశ్వాసాన్ని కలిగి జీవిస్తే మన నమ్మిక చొప్పున దేవుడు మనందరి జీవితాలలో గొప్ప కార్యాలు జరిగిస్తారు. రెండవదిగా మనము దేవునితో సహవాసము చేయాలి. ఈ లోక స్నేహం దేవునితో వైరము. కాబట్టి ఈ లోకాన్ని వెంబడించకుండా ఆయన ఆజ్ఞలను అనుసరించాలి. మన సహవాసమైతే తండ్రితో కూడాను ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతో కూడాను ఉన్నది. మనం ఆయనతో సహవాసము చేయుట కొరకే చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మనలను పిలుచుకుని ఏర్పరచబడిన వంశముగా, తనకు సొత్తైన ప్రజలుగా మనలను తన కృపచేత ప్రత్యేకపరుచుకున్నారు. ఆయనతో సహవాసము మనకు ఎల్లప్పుడూ మేలుకరమైన జీవితమును దయచేస్తుంది. నేను మీ అందరి కోసం ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రివైన దేవా, మీ కృప కలిగిన ఘనమైన నామమును బట్టి నిండు మనసుతో కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు, వందనాలు చెల్లిస్తూ ఉన్నామయ్యా. మా వేదనంతటినీ తొలగించి, మా దుఃఖమంతటినీ తొలగించి, మీరు మాకు ఎల్లప్పుడూ ఆనందించే గొప్ప జీవితాన్ని దయచేస్తానని ఈరోజు వాగ్దానము ద్వారా తెలియజేశారు. వాక్యానుసారముగా నడుచుకుని ఈ వాగ్దాన ఫలములను పొందుకునే కృపను నేడు మాకందరికీ దయచేయండి. ఈరోజు ఎందరైతే పుట్టిన రోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని, మీ రాకడ కొరకు మమ్మను సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. May God bless you all. Thank you.